ఈరోజు భగవద్గీతలో మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలో మొదటి శ్లోకం గురించి మనం దాని యొక్క వ్యాఖ్యానం విందాం. ధర్మశబ్దంతో గీత ప్రారంభమైంది. అది మంగళవాచకం. ధర్మం అనే పదం మొట్టమొదట ప్రయోగించడం ద్వారా శ్రీ వ్యాస మహర్షి గీతకు మంగళాశాసనం గావించినట్లయింది. ఎందుకు అంటే భగవానుడు ధర్మస్వరూపుడు. ధర్మ శబ్దోచ్చారణచే భగవన్నామమునే వ్యాసులు కీర్తించినట్లయింది. గీతా గ్రంథం యొక్క లక్ష్యం, సారాంశం ఈ మొదటి పదం అందే తేల్చి చెప్పబడింది. అదే ధర్మం. అట్టి ధర్మోద్ధరణ కొరకే లోకమును భగవంతుడు అవతరిస్తూ ఉంటాడు. ధృతరాష్ట్రుడు అనగా రాష్ట్రమును ధరించిన వాడిని అర్థము. తనది కాని రాష్ట్రమును తనదని భావించేవాడే ధృతరాష్ట్రుడు. ఈ ప్రపంచం, దేహం, ఇంద్రియాలు, మనసు, బుద్ధి మున్నగు దృశ్యములు అవి తాను కాదు. దృక్కగు ఆత్మ యొక్కటే తాను, దేహాది దృశ్య పదార్థములు కాదు. కానీ అజ్ఞాని తనది కానట్టి అనగా ఆత్మేతరమైనట్టి దేహాది దృశ్య రూపరాష్ట్రమును తనదిగా తలంచి దానిపై మమత్వము, అహంభావము కలిగి ఉంటాడు. కనుకనే అతడు ధృతరాష్ట్రుడు. అజ్ఞాన భావంతో కూడి ఉన్న ప్రతివారు కూడా ధృతరాష్ట్రులే. గీతాశాస్త్ర శ్రవణంచే అట్టి అజ్ఞాన రూప అంధత్వం రూపుమాపుకోవడానికి ప్రతి ఒక్కరికి కూడా అవకాశం వస్తుంది. ఇక కురుక్షేత్రం, ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం. పంజాబ్ రాష్ట్రంలో అంబాలా అను పట్టణం దక్షిణంగా, ఢిల్లీ పట్టణానికి ఉత్తరంగా ఇది ఉంది. మహాభారతమందలి వనపర్వతమున ఎనభై మూడో అధ్యాయంలో కూడా, శల్యపర్వతమున యాభై మూడో అధ్యాయంలో ఈ కురుక్షేత్రం యొక్క మహిమను గురించి లెస్సగా తెలుపబడింది. పూర్వము బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, అగ్ని మున్నగు వారచట తపస్సులు చేశారు. కౌరవులకు పాండవులకు మూలపురుషుడైన కురు మహారాజు ఆ స్థలంలో పెక్కు ధర్మములు ఆచరించాడు. ఒకానొక సమయంలో కురుపాలుడు ఆ ప్రదేశం దున్నుడిచే దానికి కురుక్షేత్రమని పేరు వచ్చింది. ఆ క్షేత్రంలో ఎవరు తపస్సు చేయుదురో లేక మృతి చెందుదురో వారు ఉత్తమ లోకములకు ఎగిందుదురని ఇంద్రుడు కురునకు వరమిచ్చాడు. పూర్వము పరశురాముడు అచ్చటే పిత్రార్పణం గావించాడు. ఎందరో మహానీయుల ఆ స్థలంలో పెక్కు ధర్మకార్యములు ఆచరించారు. కాబట్టి అది ధర్మక్షేత్రమని పేర్కొనబడింది. అట్టి ధర్మక్షేత్రం ప్రవేశించడం వల్ల ఆ ప్రభావంతో తన తనయులకు దుర్యోధనాదుల మనసులో దయాది సద్గుణములు ఉదయించుడు గాని, ధర్మరాజాదుల అందలి సహజ అహింసాది సద్గుణములు పెళ్ళుబుకి గాని యుద్ధ విరమణను గూర్చి సంకల్పములు ఏవైనా వారి యందు ఉదయించినేమో అని శంకచే ధృతరాష్ట్రుడు యుద్ధమున వారేమి చేసిరి అని ప్రశ్నించి ఉండవచ్చు. మామకహ అంటే నావారు అనే కౌరవుల గూర్చి ప్రత్యేకించి చెప్పుడు వలన ఆత్మీయులయగు పాండవుల ఎడల ధృతరాష్ట్రునికి ఒకంత పక్షపాత బుద్ధి కలదని వ్యక్తమవుతుంది. సంజయుడు సమ్యక్ జయము కలవాడే సంజయుడు అని అర్థం. ఇంద్రియములను లెస్సగా నిగ్రహించిన వాడిని అర్థము. అట్టి ఇంద్రియ జయము పవిత్ర హృదయము కలవారికి గీతాజ్ఞానం వినుటకు, ఆచరించుటకు, బోధించుటకు చక్కని అవకాశం ఏర్పడగలదని సంజయుని వృత్తాంతం మనకు చాటుచుంది.
అదే కాకుండా అల్పజాతి యందు జన్మించినప్పటికీ స్వకీయ యోగ్యతచే హృదయ పారిశుద్ధ్యముచే వ్యాసాది మహర్షుల యొక్క అనుగ్రహమునకు పాత్రుడొకట, ప్రత్యక్ష గీతాశ్రవణ విశ్వరూప సందర్శనాది మహాభాగ్యం పొందడం, ఆత్మోన్నతికి జాతి మత కులాది లేవియు అడ్డంకులు కావని స్పష్టమగుచున్నది. దుర్యోధనుని జయమును గురించి తెలుసుకుని కోరి ధృతరాష్ట్రుడు అడిగిన ధర్మక్షేత్రే కురుక్షేత్రే కిము కుర్వత సంజయ అను గీత యొక్క ప్రథమ శ్లోక రూప ప్రశ్నకు సంజయుడు ఎత్ర యోగేశ్వర కృష్ణో ధ్రువానీతిర్మతిర్మమః, ఎచ్చట శ్రీకృష్ణుడు అర్జునుడు ఉంటారు అక్కడ విజయం తథ్యం అను గీత యొక్క చివరి శ్లోకమును ప్రత్యుత్తరముగా చెప్పదలిచిన వాడే తద్భావమును పోషించడం కొరకు అవాంతర వృత్తాంతమును ముందుగా ప్రారంభించాడు. ధృతరాష్ట్రుని ప్రశ్నకు సమాధానంగా సంజయుడు ఏం చెప్పాడు అనేది రెండవ శ్లోకంలో మనం తెలుసుకుందాం.